Hello viewers, welcome to my channel. Middle class లైఫ్ను లీడ్ చేస్తున్న కృష్ణకుమార్ అంటే Raja Ravindra లెక్చరర్గా పనిచేస్తుంటాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు, ఓ కూతురు. పెద్ద కొడుకు అర్జున్ అంటే మోయిన్ ప్రేమలో విఫలమై చెడు వ్యసనాల బారిన పడతాడు. ఇంటి గురించి కానీ కుటుంబం గురించి కానీ ధ్యాసే ఉండదు. ఇక కూతురు అను అంటే Yashaswini వంటింటి కుందేల్లా ఇంటికే పరిమితమై ఉంటుంది. ఆమెని కాలేజీలో రాజ్ అంటే Shiva Chandu అనే వ్యక్తి ప్రేమ పేరుతో వెంటపడుతుంటాడు. చిన్నవాడు సాయి అంటే మోహిత్ ప్లేబాయ్ టైప్, అమ్మాయిలతో ఫ్లర్టింగ్ చేసి రొమాంటిక్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటాడు. ఈ క్రమంలో అతను ఫాతిమా అంటే మధులత అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. చిన్నోడు అమ్మాయిల విషయంలో దొరికిపోతూ కృష్ణకి మనశ్శాంతి లేకుండా చేస్తుంటాడు. ఇక సాయి పెద్ద కొడుకు బ్రేకప్ వ్యవహారం ఏమైంది, చిన్న కూతురు ప్రపంచాన్ని చూడగలిగిందా, చిన్న కొడుకు సాయి ప్రేమ్ ప్లేబాయ్ వ్యవహారం కృష్ణకుమార్కు ఎంత మేరకు తలనొప్పులు తెచ్చింది, బయటపడిన కూతురు విషయం ఏంటి, మోడల్గా రాణించాలనుకునే అనుకి వచ్చిన సమస్య ఏంటి, Arjun love failure love story ఏంటి, సాయికి ఫాతిమా దక్కిందా, ఈ సమస్యల నుంచి కృష్ణకుమార్ ఎలా బయటపడ్డాడు అన్నది కథ. ఇక కృష్ణకుమార్ పాత్రలో Raja Ravindra మెప్పిస్తాడు. ఇంతవరకు విలన్గా నెగటివ్ రోల్స్లో కనిపించిన Raja Ravindra మొదటిసారి ఇలా మంచి రోల్లో మిడిల్ క్లాస్ తండ్రిగా నటించి మెప్పించాడు. ఇక సినిమాని ఒంటి చేత్తో నడిపించాడు. అర్జున్ పాత్రలో మోయిన్, సాయి పాత్రలో మోహిత్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. అను పాత్రలో Yashaswini మెప్పించింది. ఇక క్లైమాక్స్లో సినిమా మొత్తాన్ని తన వైపు టర్న్ తీసుకొని ఆకట్టుకుంది. ఇక ఫాతిమాగా మధులత ఓకే అనిపించింది. రాజ్ పాత్రలో శివ పర్వాలేదనిపించాడు. కృష్ణకుమార్ భార్యగా Neela Priya ఆకట్టుకుంది. మిగిలిన పాత్రలు వాటి పరిధి మేరకు మెప్పిస్తాయి. ఇక సారంగదరియా సినిమా కథ ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగేదే. ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటి సమస్యలే ఉంటాయి. ఇందులో మతం, కులం, ఆర్థిక స్తోమత, సమాజంలోని అసమానతలు ఇలా అన్ని కోణాలు అద్భుతంగా స్పృశించాడు దర్శకుడు. లింగ మార్పిడి ప్రస్తావన అమ్మాయిలకు స్ఫూర్తిగా నిలిచే కథ, తల్లిదండ్రుల ఆవేదన ఇలా చాలా ఉన్నాయి. చాలా లేయర్లుగా ఈ కథను చాలా యాంగిల్స్లో కూడా చూపించాడు దర్శకుడు. అన్ని కథలు మనసుకి హత్తుకునేలా ఉండడంతో ప్రేక్షకుడు కథలో లీనమైపోతాడు. సినిమాను కన్నార్పకుండా చూస్తాడు. పాత్రలను పరిచయం చేయడం, కృష్ణకుమార్ ఫ్యామిలీ పరిస్థితిని చూపించడం, ఒక్కో కథను మెల్లిగా ఓపెన్ చేయడం, పెద్దోడి కథతో ఎమోషనల్గా సాగితే చిన్నోడి కథతో యువతను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. అలా పడుతూ లేస్తూ ముందుకు సాగుతూ ఎమోషనల్గా ప్రేక్షకుణ్ణి కట్టిపడేస్తుంది. సెకండ్ హాఫ్ పూర్తి ఎమోషనల్గా సాగుతూ ప్రేక్షకుణ్ణి ప్రతి పాత్రతో కనెక్ట్ అయ్యేలా చేస్తుంది. ఇక ఎమోషన్స్కి పెద్దపీట వేస్తూ అంతర్లీనంగా మంచి సందేశాన్ని ఇవ్వడం కలిసొచ్చింది. ఇక ఎమోషనల్ పార్ట్ వర్కౌట్ అవ్వడంతో ఆ సందేశం కూడా క్లాస్ పీకినట్టు అనిపించదు. అరెరే నిజమే కదా అని ఆలోచించేలా చేస్తుంది. అక్కడే దర్శకుడు పూర్తిగా సఫలమయ్యాడు. తన కథకు క్యారెక్టర్లకు తగ్గ నటీనటులు దొరికారు. అంతేకాకుండా తన టెక్నికల్ టీం తనకు బలమని అర్థమవుతుంది. ఎం ఎబెనెజర్ పాల్ మ్యూజిక్ బాగా కుదిరింది. సిద్ధార్థ స్వయంభూ కెమెరా వర్క్ సహజంగా ఉంది. నిర్మాతలు రాజీ పడకుండా నిర్మించారని అర్థమవుతుంది. మంచి కథని చెప్పడంలో నిర్మాతల సహకారం కూడా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.